Shalom, praise the Lord everyone. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో కృప, క్షేమము, సమృద్ధి మీకు విస్తరించును కాక. ఎలా ఉన్నారు అందరూ? క్షేమంగా గృహంలోకి చేరుకున్నారా? ఏదైనా విషయాల్లో అవిశ్వాసంతో ఉన్నారా? నిరాశ నిస్పృహలకు లోనవుతున్నారా? దయచేసి ప్రభువారు మీ పట్ల జరిగినటువంటి జరిగించినటువంటి ప్రతి కార్యమును గుర్తు తెచ్చుకొని ధైర్యమును తెచ్చుకొనండి. ప్రభు కార్యములు మన జీవితంలో మర్చిపోయినప్పుడు మాత్రమే మన లైఫ్లో మనకు అవిశ్వాసం అనేది చోటు చేసుకుంటుంది. ఇశ్రాయేలు దేవుని కార్యములు కళ్ళ ఎదుట చూసినప్పుడు ఆయన మీద ఎంతో విశ్వాసంతో గంతులు వేశారు, కీర్తనలు పాడారు. కానీ ఎప్పుడైతే ఆ శోధనలు రావడము, కష్టాలు వచ్చినప్పుడు వారు దేవుడు చేసిన కార్యములు మర్చిపోయారు కనుకనే వారిలో అవిశ్వాసం వచ్చింది. అలాగే ప్రభు వారి సొంత ఊరిలో సొంత ప్రజలు కూడా ఈయన ఆ వడ్లవాడి కుమారుడు కాదా, మరియ కుమారుడు కాదా, ఈయన ఇటువంటి మాటలు మాట్లాడుతున్నాడే, ఈయన క్రీస్తా అంటూ అనేకమైనటువంటి అనుమానాలు వ్యక్తం చేసి అపనమ్మకం వ్యక్తం చేస్తూ వారు అన్నారు కదా, మా కొరకు ఏదైనా సూచక క్రియలు జరిగించు, చూపించు అని. ప్రభువారు వారి అవిశ్వాసానికి అక్కడ ఎక్కువ అనేకమైన కార్యములు చేయలేకపోయారని అక్కడ బైబిల్లో రాయబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, మనము విశ్వాసంతో ఉన్నప్పుడే మన జీవితంలో కార్యాలను చూడగలుగుతాం. దయచేసి విశ్వాసంలో ముందడుగే వేయండి, ఎప్పుడు కూడా వెనకడుగు వేయకండి. కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి. హృదయం నిండా విశ్వాసము నింపుకొని, ప్రభు నా జీవితంలో చేసిన కార్యములన్నింటినీ బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుమని మన యొక్క ప్రాణములతో మనము చెప్పుకుంటూ ప్రభువుని ఆరాధిద్దాం. స్తోత్రము, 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, అతి పరిశుద్ధుడైన దేవ, మా సృష్టికర్త, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములయ్యా. ఇదిగో ఇప్పుడే నేను ఒక నూతన క్రియ చేయబోతున్నారు, మీరు దాన్ని గ్రహింపరా అంటున్నాయన మా జీవితంలో జరగబోయే క్రియలకై, నూతన కార్యములకై ప్రభువ మమ్మల్ని మీరు బలపరచండి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను బలపరచండి ప్రభువ. అరణ్యంలో త్రోవ కలగచేయు దేవుడవు నాయన, ఎడారిలో నదులు పారజేయు దేవుడవు ప్రభువ. నువ్వు ఏర్పరచుకున్న ప్రజలు అరణ్యంలో నీళ్లు లేక బాధపడుతున్నప్పుడు ఎండిన ఎడారిలో నదులు కలగజేసి బండలో నుంచి నీటిని రప్పించిన దేవుడవు ప్రభువ. మారా లాంటి జీవితాలను మధురంగా మార్చిన దేవుడవు ప్రభువ. అయ్యా, మా యొక్క పాతరోత జీవితములు ఏవి కూడా మీరు గుర్తుపెట్టుకోకుండా వాటిని దూరముగా సముద్రం అగాధములో పడవేసిన దేవుడవు తండ్రి. మోసపూరితమైన మా బ్రతుకులను, యాకోబు లాంటి పాత రోత జీవితములను తండ్రి క్షమించి నీ రక్తములో కడిగి ఇశ్రాయేలుగా మార్చిన దేవుడవు ప్రభువ. అయ్యా, మమ్మల్ని గురించి మీరు ఏ మాత్రము ఏ మాత్రము లోపము వెతకలేదు తండ్రి. యాకోబులో నాకు ఏ లోపము ఏ దుష్కార్యము కనిపించలేదు అని ప్రభువ సంపూర్ణంగా నూతనముగా మార్చే ప్రభుడవు తండ్రి, మీకే వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. అయ్యా, విరిగి నలిగిన హృదయముతో ప్రభువ మీ సన్నిధిని మోకాళ్ళేసి ప్రభువ యేసయ్య విశ్వాసముతో ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభువ బలపరచండి తండ్రి, లేవనెత్తండి ప్రభువ. వారు ఏ విషయాల్లో అయితే అపనమ్మకంగా ఉన్నారో ప్రభువ, ఆ విషయాల్లో తండ్రి విశ్వాసమును దయచేయండి ప్రభువ. ఇదిగో మూగవాని తండ్రి వలె అడుగుచున్న వారు ఉన్నారయ్యా ప్రభువ, అపనమ్మకము కలగకుండానట్లుగా నాకు నమ్మకాన్ని కలిగించు అని అడుగుతున్నారయ్యా. అవును ప్రభా, మా విశ్వాసమును మరలా బాగు చేయవాడు మీరే తండ్రి, మీరు మాత్రమే తండ్రి. అనారోగ్యం వల్ల అవిశ్వాసంతో ఉన్నారా, ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా, లేవనెత్తండి ప్రభా. యెహోవా రాఫా అను శక్తివంత నామమును వారికి పరిచయం చేసి మీ సాక్షిగా నిలవబెట్టుకోనండి తండ్రి. పెంట కుప్పల మీద నుంచి దీనులు పైకెత్తే దేవుడవు ప్రభా. అప్పుల సమస్యలతో ఉన్నవారు, అణగారిన బ్రతుకులు జీవించుచున్నవారు ప్రభా, దారిద్ర్యములో ఇంకా అట్టడుగు భాగమున ఉన్నవారు సహాయం చేయండి ప్రభా, లేవనెత్తండి ప్రభా. వారిని ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఆశీర్వదించి అభివృద్ధి చేయండి ప్రభా. ప్రయాణంలో ఉన్న వారికి మీ దూతల కాపుదలను దయచేసి క్షేమంగా గృహములను చేర్చండి తండ్రి. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. అయ్యా, అనేక మంది అనేక మంది త్రాగుడుకు, మత్తు పదార్థములకు ప్రభా, బయట ఉన్నటువంటి అనేకమైన వ్యసనములకు లోనై తల్లిదండ్రులకు ఎంతో దుఃఖ కారణంగా ఉన్నారని తండ్రి ప్రార్థన అవసరతలు కన్నీటితో అడుగుతున్న తల్లిదండ్రులు ఉన్నారయ్యా, సహాయం చేయండి ప్రభువ. మీ నామమును బట్టి ప్రభ మీ కొరకు ఘనత కలిగించినట్లుగా వారిని మీ చేతిలో సాధనములుగా వాడబోటకు తండ్రి వారిని అభిషేకించండి ప్రభువ, మార్చండి తండ్రి, వారిని దర్శించండి ప్రభు, వారి జీవితాలను మరలా కట్టండి ప్రభువ. క్రీస్తును బండ మీద మంచి జాబ్స్ దయచేయండి ప్రభువ. వారి యొక్క జీవితంలో ప్రభువ మంచి వివాహములు, ఘనమైన కార్యములు జీవితంలో చేయండి తండ్రి. తల్లిదండ్రులకు సంతోషం కలిగించి బిడ్డలుగా ఆశీర్వదించండి ప్రభువ. కుటుంబాల్లో ఎంతో మంది ప్రభు ఆ భార్యలను బాధ పెడుతూ బిడ్డల భవిష్యత్తులను తండ్రి గాలికి వదిలేసి వ్యభిచారములతోనూ ఈ లోక మాలిన్యములు అంటించుకొని ప్రభువ అనేక రకములైనటువంటి తప్పుదోవల్లో వెళ్తూ డివోర్స్ వరకు వెళ్తూ బాధపడుతున్న వారు ఉన్నారు ప్రభు. అయ్యా, అటువంటి స్త్రీల కన్నిటిని తొడవండి ప్రభు. అయ్యా, అటువంటి పురుషులను దర్శించండి నాయన ప్రభు, వారిని మార్చండి ప్రభు. డివోర్స్ వరకు వెళ్తున్న తండ్రి యేసయ్య వారి యొక్క జీవితాలను ప్రభు మార్చండి, మీ ప్రేమతో క్షమాగుణంతో నింపండి ప్రభు. సంఘంలోను సమాజంలోను మీకు సాక్షిగా వారిని మార్చండి. చిన్న వయసులోనే భర్తను కోల్పోయి బిడల భారముతో ప్రభువ వారి బాధ్యతను బట్టి తండ్రి కన్నీరు కారుస్తూ ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారయ్యా. అటువంటి స్త్రీలను బలపరచండి తండ్రి. మీరే వారి వారి పక్షమున వ్యాజ్యమాడి వారి బిడలను పోషించువాడా, మీకు స్తోత్రము నాయన. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారిని బ్లెస్ చేయండి, వారి కుటుంబాల చుట్టూ మీ కంచెను వేయండి ప్రభా. ఆర్మీలోను బార్డర్స్లోను జాబ్స్ చేస్తున్న వారిని బ్లెస్ చేయండి, వారి కుటుంబాలను వారి బిడ్డలను ఆశీర్వదించండి ప్రభా. వారి ప్రాణాత్మ శరీరంలో చుట్టూ మీ కంచెను వేయండి తండ్రి.
మా దేశమును, రాష్ట్రమును, గ్రామమును దీవించండి. రైతులను, పంట పొలాలను ఆశీర్వదించండి తండ్రి. మంచి వాతావరణమును మాకు దయచేయండి తండ్రి. ఇంకా సువార్త ప్రకటింపబడని అనేక ప్రాంతములు ఉన్నాయి తండ్రి. అయ్యా, నీ కొరకు నడుము కట్టుకొని ప్రభు ఏలియా వలె పని చేయుటకు తండ్రి రోషము గల సేవకులను తండ్రి మాకు దయచేయండి ప్రభా. అయ్యా, రోషముగా నిలబడిన సేవకులు అనేక మందిని మీ యొద్దకు పిలుచుకున్నారు కనుక ప్రభా, ఆ యొక్క తండ్రి ఖాళీని మీరే పూరించండి ప్రభు. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించి ఆశీర్వదించండి. పరిచర్య అంతటిని నూరంతలుగా ఫలింపచేయండి తండ్రి. గర్భవతులను దీవించండి, చంటిబిడ్డలను దీవించండి. అయా, గర్భఫలం కొరకు కన్నీటితో కనిపెడుతున్న వారి గర్భములను తెరవండి ప్రభు. సమూయేలు వలె, ఇస్సాకు వలె శ్రేష్టమైన సంతానమును వారికి దయచేయండి తండ్రి. అనేక మంది అబద్ధ బోధకులు లేచి ప్రభువ విశ్వాసుల విశ్వాసాన్ని చెడగొడుతూ కలిపి చెరిపడి బోధలతో ఉన్నారు ప్రభు. అటువంటి వారి నుంచి నీ బిడ్డలను సంరక్షించండి తండ్రి. వాక్యము మీద ఆధారపడు భాగ్యమును దయచేయండి. మరలా మరలా విశ్వాసంలో పడిపోతున్నటువంటి విశ్వాసంలో లేవనెత్తండి ప్రభువ, బలపరచండి తండ్రి, దర్శించండి ప్రభువ. వాక్యాధారితమైన జీవితాలను దయచేయండి ప్రభువ. ప్రభువ, వాక్యమును అర్థం చేసుకునే జ్ఞానమును కూడా దయచేయండి తండ్రి. ఈ రాత్రి వేళ సమయం ఉందో అయ్యా, మా కుటుంబాలన్నింటినీ, మా బిడ్డలను, మా కలిగిన సమస్తమును ప్రభువ మీ పాదాల దగ్గర సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైనా నా యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all. Don't forget to subscribe the channel.